జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది కర్కాటక రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా సంవత్సర పొడవునా కూడా ఒకే రాశిలో సంచారం చేసే గురు, శని, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని బట్టి ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఇలాంటి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా, దీని వలన కర్కాటక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు అనేది చూ- చూస్తూ వెళ్దాం. ఇక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శని గ్రహ మార్పు అయితే ఉండదు. శని యాజ్ it is ఈ సంవత్సరం పొడవునా కూడా సంవత్సరం మొత్తం కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహు కేతు స్థాన మార్పులు ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా ఉండదు. రాహు యాజ్ it is కుంభంలో, కేతు యాజ్ it is సింహంలో సంచారం కొనసాగిస్తూ ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక ఈ గురుగ్రహ రాశి మార్పు చూసుకోవడానికైతే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంవత్సర ప్రారంభంలో అయితే ఆయన మిథున రాశిలో సంచారము. అయితే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ నుంచి ఆయన కర్కాటక రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తారు. కేవలం ఐదు మాసాలు మాత్రమే అక్కడ ఉంటారు. June, July, August, September, October ముప్పై ఒకటవ తేదీ అతిచార మార్గంలో సింహంలోకి వచ్చేస్తారు. ఇక ఈ కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా చూడండి, ఇక్కడ ఈ సంవత్సరం కూడా కర్కాటక రాశి వాళ్ళకి కాలం అనేది మిశ్రమంగా ఉంటుంది. నవమ స్థానంలో శని గ్రహ సంచారం జరుగుతూ ఉంది. ఇది తండ్రి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, సోదరులతో ఇబ్బందులు, అలానే ముఖ్యంగా పిత్రార్జిత ఆస్తికి సంబంధించిన విషయాల్లో కొన్ని ఇబ్బందులు, విద్యార్థులు చదువుల పట్ల వెనక్కి పడిపోవడము, ప్రతి పని కూడా చాలా కష్టపడితే గాని అవ్వని పరిస్థితి, ఇలాంటి సిచ్యుయేషన్. పైగా ద్వితీయ స్థానంలో కేతు ఈ సంవత్సరం పొడవునా డిసెంబర్లో మారుతాడు ఆయన. సో కొంచెం ఎక్కువ ఆ ఖర్చులు పెరిగిపోవడము, కుటుంబ రీత్యా కొన్ని తగాదాలు, ర్యాష్గా మాట్లాడి కొంచెం డిస్టర్బెన్సెస్ ఫీల్ అవడం లాంటిది, ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా ఈ కర్కాటక రాశి వాళ్ళు చూడవలసిన ప్రమేయం. ఖర్చులు పెరగ పెరిగిపోవడము, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. నవమ స్థానంలో ఖచ్చితంగా కర్కాటక రాశిలో ఆయన కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి నవమ స్థానంలో శని సంచారం జరుగుతుంది. ఖచ్చితంగా తండ్రి ఆరోగ్య విషయంలో, తండ్రికి సంబంధించిన విషయంలో ఇబ్బందులు అయితే ఉంటాయి. తండ్రికి మీకు పడి పడకపోవడము, సోదరులతో ఇబ్బందులు, ఎక్కువ ప్రయాణాలు, ప్రయాణాల్లో కూడా ఆటంకాలు, ఇలాంటివన్నీ చూడవలసిన ప్రమేయం ఉంటుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ మీకు గురువు గారు జన్మరాశిలోకి వస్తారు. ఈ జన్మరాశిలోకి వచ్చిన తర్వాత కొంచెం ఖర్చులు తగ్గుతాయి తప్ప పెద్దగా ఆర్థికంగా అయితే కలిసి వచ్చే కాలం అయితే కాదు. అలా అని మరీ ఇబ్బందులు, ఆరోగ్యరీత్యా ఎవరైనా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఇది మంచి సమయమే. ఇది ఆరోగ్యం విషయంలో కొంచెం సెటరేట్ అవ్వడము, కోలుకోవడము, కొంచెం కాన్ఫిడెన్స్తో ముందుకు సాగడము, ఇవన్నీ కూడా సమ్ చేంజెస్ అనేది మీరు చూడవచ్చు. గురువు వలన ఖర్చులు తగ్గుతాయి. ఆరోగ్య విషయంలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కొంచెం మెరుగుదల కనిపిస్తుంది ఆరోగ్య విషయంలో. బట్ ఆర్థికంగా చాలా అంతవరకు అభివృద్ధి రావాలంటే ఇంకా సమయం పడుతుంది. పెళ్లి కాని వాళ్ళకి కూడా పెళ్లి సంబంధాలకి ఎవరైనా ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇంకా సమయం పడుతుంది, అంటే డిలే అవుతుంది అని అర్థం. అయితే ఇప్పుడు జన్మరాశిలోకి గురువు వచ్చిన తర్వాత మీరు ఎంత ఎఫర్ట్ వేస్తారో అంత తొందరగా మీకు పని పనులన్నీ అయిపోతూ వస్తాయి. నవమ గురువు దృష్టి నవమస్థానం మీద పడుతుంది కాబట్టి కొంచెం దైవ బలం మిమ్మల్ని రక్షిస్తుంది. సో ఈ జూన్ వరకు ఉన్న ఫలితాలు వేరు, జూన్ తర్వాత వచ్చే ఫలితాలు వేరు. జూన్ వరకు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, శారీరకంగా ఇబ్బందులు, ప్రతి పనిలో ఆటంకాలు ఇవన్నీ ఉంటాయి. జూన్ తర్వాత కొంచెం ఈ ఖర్చులు తగ్గడము, ఈ ఆరోగ్యరీత్యా ఇబ్బందులు తగ్గడము, ఆ ఇబ్బంది పడుతూ ఉండడము అన్నీ తగ్గిపోతూ ఉంటాయి. బట్ సెల్ఫ్ ఎఫర్ట్ ఎక్కువ వేయాలి ఈ సమయంలో. మీరు ఎంత ఎఫర్ట్ వేస్తారో సో మీకు అంత పాజిటివ్ వే దొరుకుతుంది. దైవబలం రక్షిస్తుంది. విద్యార్థుల చదువుల పట్ల మీరు ఎంత ఎఫర్ట్ వేస్తారో అంత మీరు పాజిటివ్గా వెళ్ళిపోతుంది. ఈ సమయంలో ఎవరైనా నేను అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళాలి ఇలాంటి ఎవరైనా చూస్తూ ఉంటే వాళ్ళ కలిసి వచ్చే సమయము, అంటే ఫారిన్కి వెళ్ళే సూచనలు ఇవన్నీ ఉంటాయండి. ఆర్థికంగా ఖర్చులు తగ్గుతాయి, బట్ ఆర్థికంగా అభివృద్ధి అయితే తొందరగా రాదు, కొంచెం ఇంకా టైం అనేది పడుతూ వెళ్తుంది. బట్ అష్టకర్గ బిందులు చూసుకోవాలి, మీ జాతకరీత్యా ఏ దశాభుక్తి చూసుకోవాలి. నవమ స్థానంలో శని వచ్చాడు, అష్టకర్గ బిందులు ఎన్ని ఇచ్చాడు మీ జాతకరీత్యా? సున్నా ఒకటి రెండు కనుక ఇచ్చి ఉంటే చాలా ఇబ్బందులు. అదే నాలుగు ఐదు ఆరు కనుక ఇచ్చి ఉంటే మరీ చెప్పుకునేంత ఇబ్బందులు అయితే ఉండవు. కర్కాటక రాశిలో లక్షల మంది ఉంటారు, అందుకే అందరికీ ఒకేలాగా ఫలితాలు ఉండవు. బట్ పన్నెండవ స్థానంలో గురువు ఉంటున్నాడు, జన్మరాశిలోకి వస్తాడు, కొంచెం గురుబలం అంతగా ఉండదు. బట్ జన్మరాశిలోకి వచ్చిన తర్వాత కొంచెం మీకు ఆరోగ్య విషయంలో ఇబ్బందులన్నీ తగ్గుతాయి, ఆ ఖర్చులు తగ్గుతాయి, ఇవన్నీ ఓకే. బట్ ఆర్థికంగా మెరుగుదల రావాలంటే అక్టోబర్ తర్వాత మళ్ళీ మీకు కర్కాటక రాశి వాళ్ళకి ఆర్థికంగా చాలా మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం మిశ్రమ సమయం అనే చెప్పుకోవాలి. ఈ కర్కాటక రాశి వాళ్ళు ప్రతిరోజు చూడండి, దక్షిణామూర్తిని ఆరాధించండి. ఎంత మీరు ఆరాధిస్తారో దక్షిణామూర్తిని అంత మంచిది. ప్రతిరోజు ఓం నమ శివాయ ఒక వెయ్యి సార్లు చదువుకోండి. మీరు ప్రతిరోజు చేస్తూ వెళ్ళండి. పొద్దున వెయ్యి సార్లు, సాయంత్రం వెయ్యి సార్లు చదువుకుంటారా ఇంకా మరీ మరీ మంచిది. అలానే ప్రతిరోజు ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి నల్ల నువ్వుల ఒత్తులను వెలిగించండి. ఇది మీకు చాలా పాజిటివ్ వేని ఇస్తుంది. మీ పనులన్నీ త్వరితగతిలో అయిపోవాలి అంటే ప్రతిరోజు సాయంత్రం పూట ప్రదోష కాలంలో శివాలయంలో నల్ల నువ్వుల ఒత్తులు వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఇది మీరు ఎంత చేస్తారో మీకు అంత పాజిటివ్ వే అనేది దొరుకుతుంది. దక్షిణామూర్తిని ఎక్కువ ఆరాధించండి. గురువు గారు జన్మరాశిలో వచ్చినప్పుడు దక్షిణామూర్తిని ఆరాధించండి. ఎక్కువ మిఠాయి, లడ్డు లాంటిది గురువారము, సోమవారము దక్షిణామూర్తి టెంపుల్ కానీ, దత్తాత్రేయ ఆలయంలో కానీ, శివాలయంలో కానీ పంచి పెట్టడానికి ప్రయత్నం చేయండి. చాలా అంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ మీరు చూడవచ్చు. ఇక ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇక సర్వేజనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది మీన రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే ఈ శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల ఆధారాన్ని బట్టి మనం ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు వస్తున్నాయని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా, ఈ రాశి మార్పుల వలన ఈ మీన రాశి వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ ఒక శని ఒక రాశి మార్పు అయితే ఉండదండి. శని రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ సంవత్సరం మొత్తం మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహు కేతు స్థాన మార్పులు ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా ఉండవు. రాహు యాజ్ it is కుంభంలో సంచారం, కేతు యాజ్ it is సింహరాశిలో సంచారం. అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురు రాశి మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆయన రెండు రాశులని మారుతున్నారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ ఆయన కర్కాటక రాశిలోకి కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారు. యాక్చువల్లీ గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలి. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీకి ఆయన కర్కాటక రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేసి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ అతిచార మార్గంలో సింహంలోకి వచ్చేస్తారు. మళ్ళా అక్కడ వన్ అండ్ హాఫ్ మంత్ ఉంచి అక్కడ వక్రించి మళ్ళా వెనక్కి సంచారాన్ని ప్రారంభం చేస్తారు. ఏదైతే ఈ గురుగ్రహ మేజర్ ట్రాన్సిషన్ ఉందో, రాశి మార్పు ఉందో, ఈ రాశి మార్పు వలన మీన రాశి వాళ్ళకి చూడండి ఈ రాశి ఫలితాలు అనేది చూడండి, మీన రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఉండదు. ఒక ఇప్పుడు కర్కాటక రాశిలోకి గురువు ప్రవేశిస్తున్నారు. ఈ కర్కాటక రాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారు మీ జాతక రీత్యా అది తెలుసుకుంటే అప్పుడు మనకి గురుగ్రహ ఇచ్చే ఫలితాలు అనేది తెలుస్తుంది. అందులోన మన జాతక రీత్యా దశాభుక్తులు ఏం జరుగుతుందో అది చాలా ఇంపార్టెంట్. ఈ రాశి ఫలితాలు అనేది కేవలం ఒక ముప్పై శాతం మాత్రమే మనం కౌంట్కి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళు జన్మశనితో బాధపడుతూ ఉన్నారు. చంద్రుడు ఉన్న స్థానంలోకే శని అనేది రావడం అనేది, శని గ్రహ శని లాంటి గ్రహం రావడం అనేది మానసికంగా ఇబ్బందులు ఉంటాయి. అలానే శారీరకంగా అలసట, అలానే రోజువారీ కార్యక్రమంలో సడన్ చేంజెస్ ఉంటాయండి. సడన్ చేంజెస్ ఎలా ఉంటాయి? రాత్రిపూట తొందరగా పడుకొని పొద్దున్నే తొందరగా లేచే వాళ్ళు రాత్రిపూట ఎంతసేపటికి నిద్ర లేకపోవడము, నిద్ర రాకపోవడము, మరుసటి రోజు ఉదయాన్నే మీరు తొందరగా లేవకపోవడము, అలానే అవమానాలు, అపవాదాలు, సంఘంలో మీకంటూ ఉన్న ఆ గుర్తింపు కొంచెం తగ్గడం లాంటిది, అలానే శారీరక అలసట ఏర్పడుతూ ఉంటుంది, బద్ధకం, లేజినెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో సడన్ చేంజెస్ అనేది కనిపిస్తూ కనిపిస్తూ ఉంటాయి. ఉద్యోగంలో ఉద్యోగం పోతుందేమో అనే భయము, అలానే ఉద్యోగంలో మీ కింద పనిచేసే వాళ్ళతో ఇబ్బందులు, ఒడదొడుకులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ మీరు చూస్తూ వస్తున్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ రెండవ తేదీ వరకు కూడా అటు ఇంట్లోనూ అంటే గృహంలో, ఇటు ఉద్యోగపరంగా కూడా ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. మీకు మిమ్మల్ని కించపరిచే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీ మీద లేనిపోని వారిని చెప్పేవాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ జన్మశని లాంటి ఏలాంటి శని వచ్చినప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఏదైనా సరైన పూజలు చేసుకోవడానికి కూడా వదలదు. రోజువారీ కార్యక్రమంలో మార్పులు వస్తాయండి. మార్పులు, సడన్ చేంజెస్. అరే నేను నిన్నటి వరకు బాగా పూజ చేసుకుంటూ ఉండేవాడిని, ఈ ఎందుకో పూజ చేసుకోవడానికి మాకు మనస్సు రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది, ఇలాంటివి మీరు చూ చూడవచ్చు. విద్యార్థులు కూడా చదువుల పట్ల వెనక్కి పడిపోవడము, చాలా స్ట్రెస్కి గురి అవ్వడము, అలానే పన్నెండవ స్థానంలో రాహు ఉండడం అనేది చెడు వ్యసనాలు, ఖర్చులు పెరగడము, చెడు అలవాట్లకి ఖర్చులు పెరగడము, ఇలాంటివన్నీ చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి మీనరాశి వాళ్ళకి. అయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జూన్ రెండవ తేదీ ఎప్పుడైతే గురువు గారు కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారో అప్పటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా గురువు గారి దృష్టి మీ జన్మరాశి మీద పడుతుంది. కాబట్టి పంచమ స్థానంలోకి గురువు ఎగ్జాల్టెడ్ అంటే ఉచ్చ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి చాలా అంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. Sudden changes in your life, sudden changes like growth అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ అలసట తగ్గడము, అవమానాలు తగ్గడము, మీకంటూ ఒక మంచి గుర్తింపు రావడము, అలానే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, సక్సెస్ అవడము, సంతానం లేని వాళ్ళకి సంతానం విషయం, సంతానం సూచించే ఒక సమయం అని చెప్పవచ్చు. అలానే ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళకి కూడా వివాహం ఏర్పడే సూచనలు కూడా ఉంటాయి. It's depends on దశాభుక్తి, మీ జన్మజాతకంలో ఉన్న దశాభుక్తి, అష్టవర్గ బిందువులు కూడా మనం లెక్ కౌంట్ చేసుకోవాలి. మీకంటూ సంఘంలో ఒక మంచి గుర్తింపు లభిస్తుంది అండి. ఆదాయంగా అంటే ఆర్థిక విషయాలలో అసలు ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా కొంచెం మెరుగుదల కనిపిస్తూ ఉంటుంది. చాలా వివేకంతో ఆలోచిస్తారు. పనులను కూడా కంప్లీట్ చేసుకుని సక్సెస్ సాధిస్తారు. రెండు వేల ఇరవై ఆరు June, July, August, September, October ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా చాలా అంతవరకు మంచి ఫలితాలే వస్తున్నాయని తెలుసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వడము, ఉద్యోగంలో ఉన్న ఆ స్ట్రెస్ తగ్గడము, వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, బిజినెస్ లో గ్రౌత్, హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. Real estate, construction, main construction రంగంలో ఉన్న వాళ్ళకి ఇది చాలా ప్లస్ గా ఉంటుంది.
ఎందుకంటే ఆయన దశమాధిపతి పంచమ స్థానంలోకి ఎగ్జాల్టెడ్ పొజిషన్లోకి వస్తున్నాడు. ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. చాలా మీనరాశి వాళ్ళకి ఇన్ని రోజులు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. కొంచెం డిస్టర్బెన్సెస్ తగ్గి మీకంటూ ఉన్న ఒక పాజిటివ్ వేని క్రియేట్ చేసుకోవడానికి ఇది మంచి సమయము. చాలా పాజిటివ్గా ఉండబోతుంది ఈ మీనరాశి వాళ్ళకి. రైతులకి కూడా పంట దిగుబడి రావడము, పంట మంచిగా చేతికి అందడము, విద్యార్థులు చదువుల పట్ల ఆసక్తి చూపించడము, మంచి మార్కులు తెచ్చుకోవడము, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. మీరు గురుబలం గురుబలం అంటూ ఉంటారు కదా, ఇప్పుడు ఈ సంవత్సరం ఐదు మాసాలు మాత్రమే గురుబలం ఉంటుంది. June, July, August, September, October ముప్పై ఒకటవ తేదీ వరకు మాత్రమే గురుబలం ఉంటుంది. సో గురుబలం అనేది టెంపర్వరీ, తాత్కాలికం. జాతకంలో ఏదైనా మనకి డిస్టర్బెన్స్ ఉందా, జాతకంలో ఏదైనా నెగిటివిటీ ఉందా, దశాభుక్తి ఏదైనా నెగిటివిటీ, మంచి దశాభుక్తి లేకుండా కొంచెం నెగిటివ్ వేలా ఉంటుంది అంటే, సో జాతకరీత్యా దశాభుక్తి బాగాలేదు అన్నప్పుడు ఈ గురుబలం అనేది సహాయం చేస్తుంది. ఒకవేళ దశాభుక్తి కనుక బాగా ఉంటే ఇది కూడా ఇంకా ప్లస్ అవుతుంది. సో మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ జన్మ రాశిలో శని వచ్చినప్పుడు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం అని వస్తుందండి. ఓం కాల కాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని గనక పొద్దున్న నూట ఎనిమిది సార్లు, సాయంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకో చదువుకోవడము, అలానే ప్రతిరోజు ప్రదోష కాలంలో నల్ల నువ్వుల ఒత్తులని వస్తాయి వెలిగించడము నువ్వుల నూనెతో. అలానే ఓం నమ శివాయ ఒక వెయ్యి సార్లు చదువుకోవడము కూర్చొని, ఇవి చే చేస్తున్నట్లయితే చాలా పాజిటివ్ ఇంపాక్ట్ చూస్తారు. ఇక ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.